10వ తరగతి పరీక్షా కేంద్రాల సమీపంలోకి అపరిచిత వ్యక్తులు రాకుండా కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశామని గిద్దలూరు సీఐ రామకోటయ్య తెలిపారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలో జరుగుతున్న 10వ తరగతి పరీక్షా కేంద్రాలను స్థానిక ఎస్ఐ కోటేశ్వరరావుతో కలిసి గిద్దలూరు రూరల్ సీఐ రామకోటయ్య తనిఖీ చేశారు. రాచర్ల మండలంలోని జిల్లా పరిషత్ పాఠశాల, ఏపీ మోడల్ స్కూల్, ఆకవీడు జిల్లా పరిషత్ పాఠశాలలో పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందని, పరీక్షలు జరుగుతున్న సమయంలో పరీక్షా కేంద్రాల వద్ద 144 సెక్షన్ ఉంటుందని, ఈ విషయాన్ని ప్రజలు గమనించి పరీక్షా కేంద్రాల వద్దకు రావద్దని సీఐ సూచించారు. ఈ కార్యక్రమంలో రాచర్ల ఎస్ఐ పి కోటేశ్వరరావు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఎస్ఎస్సి పబ్లిక్ ఎగ్జామినేషన్ జరుగుతూ ఉన్నాయి. దాని క్రమంలో భాగంగా రాచర్ల మండలంలో 3 సెంటర్లు, Racharla ZP school, model school, Anumulaveedu ZP స్కూల్లో కూడా ఎగ్జామ్ జరుగుతూ ఉంది ఆకవీడు. దీనికి సంబంధించి బందోబస్తు కూడా పకడ్బందీగా ఏర్పాటు చేస్తున్నాం. అదే క్రమంలో ఈరోజు స్కూల్స్ అన్ని విజిట్ చేసి బందోబస్తు ఏర్పాట్ల గురించి పర్యవేక్షించడం జరిగింది. అక్కడున్న ఇన్ఛార్జిని కూడా అడిగితే కూడా ఎటువంటి ఇబ్బందులు ఏం లేవు, బాగా జరుగుతుందని చెప్పారు. కాబట్టి ఈ ఎగ్జామ్స్ అయిపోయేదాకా ఎగ్జామ్స్ పరిసర ప్రాంతాల్లో 144 సెక్షన్ 100 మీటర్స్ దూరం దాకా ఏర్పాటు చేసి ఎటువంటి జరగకుండా, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎగ్జామ్స్ బాగా రాసే విధంగా పోలీసులు సహకరించవలసింది కోరుతున్నాం.